అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వం వారు పాఠశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులలో సైంటిఫికల్ యాటిట్యూడ్స్, సైంటిఫికల్ ఇన్నోవేటివ్స్ కనుక్కొని వాళ్ళు భావి తరాలకు మన దేశానికి పనికొచ్చేటువంటి శాస్త్రవేత్తలుగా రూపొందించాలంటే వాళ్ళకు బాల్యదశ నుంచే వాళ్ళలో ఉన్నటువంటి సైంటిఫికల్ యాటిట్యూడ్స్ని పెంచడము, సైన్స్ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అభిరుచుల్ని గుర్తించి వారికి తగిన ప్రోత్సాహము వారి పాఠశాలలో ఉన్నటువంటి సైన్స్ ఉపాధ్యాయుల ద్వారా కల్పించి ఆ విద్యార్థులకు మన పరిసరాలలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ గమనించుకొని సైన్స్ ద్వారా మానవాళికి ఉపయోగపడేటువంటి కొత్త కొత్త వస్తువులను తయారు చేయడం కోసం విద్యార్థులను రేపటి భావి భారత తరానికి మంచి శాస్త్రవేత్తలుగాను, దేశానికి ఉపయోగపడేటువంటి సైన్స్ ఇన్నోవేటివ్స్ కనుగొనే విధంగా ఎంకరేజ్ చేయడం కోసము ఈ సైన్స్ ఫేర్ అనేది ప్రతి సంవత్సరం ప్రభుత్వం వారి తరఫున నిర్వహించబడుతోంది. అందులో భాగంగానే మన ఆదోని మండలంలో ఉన్నటువంటి మొత్తం హై స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ సైన్స్ ఫేర్లో భాగంగా ఈరోజు నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్ నందు ఇక్కడ ఈ సైన్స్ ఫేర్ నిర్వహించడం జరుగుతుంది. ఈ పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులు ఫయాజ్ అహ్మద్ గారు మరియు ఆదోని మండలం ఎంఈఓ 1 భూపాల్ రెడ్డి గారు మరియు నేను ఆదోని డిప్యూటీ డీఈఓ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. నా పేరు రాజేంద్ర ప్రసాద్. మేమంతా కలిసి ఈ సైన్స్ ఫేర్ను విజిట్ చేయడానికి వచ్చాము. మరి ఈ సైన్స్ ఫేర్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల్లో ఏ ప్రాజెక్టును డిస్టిక్ లెవెల్కు ఎంపిక చేసి పంపించాలనే దానికోసము ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నుంచి ముగ్గురు లెక్చరర్స్ని పిలిపించి వారి సైన్స్ లెక్చరర్స్ ద్వారా జడ్జీలుగా వ్యవహరించి ఈ ప్రాజెక్ట్ అన్నింటినీ పరిశీలించడం జరుగుతుందండి. మరి ఇందులో మండల స్థాయిలో గెలుపొందినటువంటివి ఏడు టీమ్స్లలో ఏడు ప్రాజెక్టులను ఎంపిక చేసి జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. జిల్లాలో
20, 20, 20.
ఈ నెల 20వ తేదీ డిస్టిక్ లెవెల్ సైన్స్ ఫేర్లో పాల్గొనడం జరుగుతుంది. మన మండలం నుంచి ఈ సైన్స్ ఏడు థీములలో ఏడు ప్రాజెక్టులు ఎంపిక చేసి అక్కడ పంపించడం జరుగుతుంది.
రాష్ట్ర స్థాయి.
ఇక్కడ నుంచి జిల్లా స్థాయికి వెళ్ళినటువంటి సైన్స్ ప్రాజెక్టులు డిస్టిక్లో కూడా సేమ్ ఇదే విధంగా అక్కడ ఏడు థీమ్స్లో ఎగ్జిబిట్ చేయించడం జరుగుతుంది. అక్కడ నుంచి బెస్ట్ ప్రాజెక్ట్స్ని ఏడు థీమ్స్లో ఏడింటిని సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయికి కూడా పంపించడం జరుగుతుంది. ఇది చేయడం వల్ల విద్యార్థుల్లో సైన్స్ అభిరుచులు పెరుగుతాయని, సైన్స్ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు తీర్చుకొని వారికి ఉన్నటువంటి ఇన్నోవేటివ్ థాట్స్ వాళ్ళ సైన్స్ ఉపాధ్యాయుల ద్వారా మన దేశానికి పనికొచ్చేటువంటి విషయాలలో చేస్తారనే ఉద్దేశంతో ఈ ప్రయోగం చేస్తున్నాం. Thank you, thank you.
అందరికీ నమస్కారం. ఇంతసేపు జరిగినటువంటి సైన్స్ ఫేరు, దాని ఉపయోగాలు, దానివల్ల వచ్చినటువంటి విద్యార్థులకు లాభాలను గురించి డిప్యూటీ ఎడ్యుకేషన్ గారు చెప్పారు. ఈ విధమైనటువంటి జరపడం వల్ల ఆ విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకత, సైన్స్ పట్ల ఆసక్తి కలిగించి రాను రాను వాళ్ళని భావితరాలుగా సైంటిస్టులుగా తీర్చిదిద్దితే వాళ్ళలో ఉండే ఇంట్రెస్ట్కి ఏవైనా ప్రజలకు ఉపయోగపడే అందరూ ఒక దగ్గర కలుసుకోవడం వల్ల ఏదైనా వాళ్ళ వాళ్ళ అభిరుచుని తర్వాత ఐడియాలను షేర్ చేసుకోవడం వల్ల ఏదైనటువంటి మంచి జరిగినప్పుడు కొంతమంది, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కొంతమంది అయినా శాస్త్రజ్ఞులు ఎవరైతే వారు ఇన్వెంట్ చేసినటువంటి వాటి ప్రజలకు కూడా ఉపయోగపడి తక్కువ ఖర్చుతో ఎక్కువ మోతాదులో ఉపయోగించుకున్నటువంటి పరికరాలు కానీ, శాస్త్రీయ పరికరాలు కానీ, హెల్త్ విషయాల్లో కానీ, హైజీన్లో కానీ అన్ని విషయాలు కూడా ఇక్కడ షేర్ చేయబడింది ఈ సైన్స్ ఫేర్లో. వీటి మీద పిల్లలకు అవగాహన కలుగుతుంది కాబట్టి వీటిని ఉపయోగించుకొని అందరూ కూడా ఈ బాల శాస్త్రవేత్తలు రానున్న ఫ్యూచర్లో దేశానికి శాస్త్రవేత్తలుగా తయారవుతారని అభిలషిస్తున్నాం సార్. Thank you.
మీ పేరు సార్?
నా పేరు MEO 1 Bhupal Reddy, Adoni.
Okay sir.
Sir నమస్కారాలు. నా పేరు షేక్ ఫయాజుద్దీన్, నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయుడిని. నిన్న సాయంత్రం ఎంఈఓ సార్ వచ్చి మీ స్కూల్లో నిన్న మొన్న ఒక దినం టైం ఇచ్చారు, ఖచ్చితంగా చేయాలి అన్నారు. పెద్ద స్కూల్ సార్ పక్కన లేదు, మీ స్కూలే బాగుంటుంది అంటే సరే అని మేము చెప్పినాం. అన్నిటికీ రెడీ చేసుకున్నాం. 22 వ్యాయామ ఉపాధ్యాయులు మాకు డెప్యూట్ చేశారు. డిప్యూటీ సార్ కూడా మాకు సహకారం చేశారు. కాబట్టి ఈ సైన్స్ ఫేర్ చేయడం వల్ల మాకు ఇంటరాక్షన్ టువర్డ్స్ టీచర్స్ అనేది దొరుకుతూ ఉంది. ఒకటి పిల్లల్లో ఉత్సుకత, కుతూహలం, ఆసక్తి అనేది పెరుగుతూ ఉంది. సో వేస్ట్ నుంచి ఏం తయారు చేయాలా, పిల్లలు పనికి వచ్చేదానికన్నా పనికి రాని దాంతో ఏం చేయాలా అనే ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి 7 రకాల వివిధమైన ఎక్స్పెరిమెంట్లను మేము పెట్టాము. ఒక్కొక్క స్కూల్ నుంచి ఎన్ని కావాలా అని రిజిస్టర్ చేయించుకున్నాము. వాళ్ళు అన్నిట్లో ముగ్గురు జడ్జెస్ ఉన్నారు. వాళ్ళు ఏ దానికి బహుమతి వచ్చిందో దాన్ని మళ్ళీ డిస్టిక్ లెవెల్లో, దాని తర్వాత స్టేట్ లెవెల్లో తీసుకుపోతారు. సో ఈరోజు పర్వదినం అనుకోవాలి, ఎందుకంటే మా స్కూల్లో ఇది సైన్స్ ఫేర్ జరగడం చాలా అదృష్టం. ఇటువంటివి మరీ మరీ మళ్ళీ జరిగితే బాగుంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
పేరు సార్, పేరు?
Sheikh Fayazuddin, Nehru memorial municipal high school ప్రధాన ఉపాధ్యాయుడు.
ఇట్లా షేక్ అయినప్పుడు ఈ ఐరన్ మెటీరియల్ కి టచ్ అవుతుంది కదా సార్, అప్పుడు మనకు అలర్ట్ ఇస్తుంది సార్.
ఎర్త్క్వేక్ అలర్ట్ వచ్చా? Nice.
Alert.
Next.
Next, this is fire accident sir. ఇట్లా ఫైర్ అబ్జర్వ్ చేసుకొని ఇట్లా సిగ్నల్ ఇస్తుంది సార్.
రైట్.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లడ్స్ కానీ వస్తాయి కదా సార్, అప్పుడు ఉన్న లెవెల్
Very good.
Natural disaster.
కన్నా హై లెవెల్ గా వస్తే అప్పుడు ఇది మనకు సిగ్నల్ ఇస్తుంది సార్.
Water level sir sir nice. ఉన్న లెవెల్ కంటే లెవెల్ పెరిగింది అంటే అప్పుడే మనకి ఇండికేషన్ ఇస్తుంది, ఎక్కడి నుంచి పక్క జరగండి అని. నైస్.
టోటల్ గా they give the warning.
next ఇది Train ఇట్లా క్రాక్స్ అంటే కట్స్ కానీ Divide కానీ అవుతే అప్పుడు సిగ్నల్ ఇస్తుంది సార్ ముందుగానే.
ఇక్కడ fish plates.
సరౌండింగ్స్ లో ఉన్న ట్రైన్ కి, అక్కడ ఆ పాత్ లో వెళ్ళే ట్రైన్స్ కి సిగ్నల్ ఇస్తుంది sir.
So that we can prevent accidents. Nice, very good. Four ways.
Anyhow, they give the warning before anything happen.
Earthquake, railways.
ఏరా తమ్ముడు, ఏమివే?
ZPHS Dhanapuram.
ఆహా.
Mercury. Mercury is the closest planet in our solar
Solar, yes.
Venus. Venus is the second closest planet in our sun, and it is called morning and evening planet.
Solar system with more.
Acha.
Third one is Earth. Earth has the air and water and also life. Fourth one is Mars. Mars has called red planet. And fifth one is Jupiter. Jupiter has biggest planet in our solar system. Sixth one is Saturn. Saturn is the second biggest planet and it has shining rings.
Yes, yes.
Uranus. Uranus is second biggest planet. And last one is Neptune. Neptune is third, fourth biggest planet. And it
Nice.
Okay.
9 ఉంది సార్ ఇప్పుడు.
ఎందుకు ఒకటి అడుగు?
Do not planet.
Yes, including sun it comes 9.
ఎట్లా operate ఎట్లా ఇది?
That's why 8. Okay.
ఏ చూపించు మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చూయి. జంతువుల్ని బయటికి తోలేకి చేన్లలో కానీ ఇళ్ళల్లో కానీ ఎక్కడైనా వచ్చినా మంకీస్ అవన్నీ ఉండకుండా పారిపోవడానికి చేసిన weapon.
Monkey gun.
It's called monkey gun.
Sir sir
రైతులకు కానీ అవి ఎనిమల్స్ రాకుండా, మీతో మంకీలనే కాదు ఏ వచ్చినా కూడా అసలు పైకి కొడతారు.
sound వస్తుందా? పది మెల్లగా అది బయట బయట
ఇది ఏమిది ఇటు కొట్టేకి రాదా?
పేలుతుంది అది.
ఇది ఎంత వేస్తుందా?
కొట్టు, అట్లా కొట్టు
వస్తుందా?
పాప, తొందరగా డమ్మని పేలుతుంది అది పా, సౌండ్ వస్తుంది తొందరగా.
పోనేనా బయటకు పోయి పేల్చు.
అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ కూర్చో.
బయటకు పోయి అక్కడ పేల్చురా.
నువ్వు బయట వస్తే కిటికీలో నుంచి వస్తుందని అట్లా.
బయట పోయి అక్కడ పేల్చు, రియాక్షన్ అవుతా ఉంది అది, తొందరగా డమ్మా అంటే పేలుతుంది.
ఏ ఓపెన్ చేయదు, ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఆడికి రమ్మను, ఆడొస్తే దీంట్లో నుంచి తీయడానికి వస్తుంది.
అక్కడ వస్తే దీంట్లో చీర వస్తుంది. Yes yes. అమ్మో
బాయ్.
ఇదేమ్మా ప్లాస్టిక్
పోయొచ్చా?
నీ పేరు చెప్పమ్మా. శ్రీ చైతన్య. చెప్పమ్మా.
సార్ ఇది రిబ్బన్ సార్. ఇది ఫ్లవర్ వాజ్ సార్. ఫ్లవర్ vase corn హస్క్తో చేసినాం సార్. నెక్స్ట్ ఒక చేసాం. ఇది కూడా వేస్ట్ బాటిల్ వేస్ట్గా పాడేయకుండా
Doctor BR Ambedkar Gurukula Marakal waste management recycling explain please participate.
Waste management
రీసైక్లింగ్ చేయడం, వచ్చిన మా పేపర్ పడేయకుండా దాన్ని రీసైక్లింగ్ చేయడం వల్ల వేరే ఉపయోగంగా చేసుకోవచ్చు. పైన బాగుంది. బాగా చెప్పినావు. నీ పేరేమో? దీక్ష. నెహ్రూ మున్సిపల్ నైన్త్ ఏనా, నైన్త్ బీనా? వేస్ట్ మేనేజ్మెంట్, వేస్ట్ నుంచి తయారు చేయాలి. కమిషనర్ గారు బాగా నచ్చినారు. Recycling process of plastic management. So composter bags ఎట్లా తీయాలి, ఏం లేదు, వేస్ట్ మేనేజ్మెంట్ నుంచి తీసుకురావాలి. అది కదమ్మా మెయిన్. ఏమి నువ్వు వేస్ట్ నుంచి తయారు చేసినావు చెప్పు, భయపడద్దు, ఏం భయపడద్దు, భయపడే ప్రసక్తి లేదు. నువ్వు నేను లేనని చెప్పు, నీ స్వతహాగా చెప్పు. పర్యావరణ పరిరక్షణ
Sensitive switch.
Light vehicle switch.
right, అది
అందరూ భయపడినారు. Super super.
Automatically switch.
వచ్చేసి ఆటోమేటిక్ పడుతుంది కదా.
In darkness is
nice.
Very good.
అవును అవును, light sensitive switch.
activated, sir. Sunrise not activated. The main circuit is LDR.
Yes.
LDR means light defense register, sir.
Very good.